ఇప్పుడున్న రోజుల్లో ఒక పెళ్లి చేసుకోవడమే గగనం. అలాంటిది ఒక మహిళ ఏకంగా హాఫ్ సెంచరీ కొట్టేసింది. అది కూడా ఒకరికి తెలియకుండా మరొకరిని పెళ్లి చేసుకుంది. Tamil Nadu కు చెందిన కిలేడిని పోలీసులు అదుపులోకి తీసుకోవడంతో అసలు విషయం బయటపడింది. Tamil Nadu లోని తిరువూరుకు చెందిన ముప్పై ఐదేళ్ల యువకుడు ఓ మ్యాట్రిమోనీలో సంధ్యను చూశాడు. తన ప్రొఫైల్ నచ్చడంతో పెళ్లి కూడా చేసుకున్నాడు. ఆమె ప్రవర్తనలో తేడా గమనించిన భర్త ఆధార్ కార్డు చూపించాలని ఒత్తిడి చేశాడు. తీరా ఆధార్ కార్డు చూశాక అందులో ఆమె భర్త పేరు చూసి షాక్ అయ్యాడు. వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పోలీసులు అదుపులోకి తీసుకున్న ఆమె బాధితులు ఒక్కొక్కరిగా వెలుగులోకి వస్తున్నారు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి కార్తీక్ ఫోన్ ద్వారా అందిస్తారు. కార్తీక్,
శ్రావణి, Tamil Nadu లో ఏదైతే నిత్య పెళ్లి కూతురు ఘటన ఇప్పుడు హాట్ టాపిక్ గా మారిందని చెప్పాలి. ఒక ఆధార్ కార్డు ఆమె జీవితాన్ని మార్చేసిందని చెప్పాలి. ఇప్పటి వరకు కూడా దాదాపు సుమారుగా ఓ యాభై మంది వరకు కూడా పెళ్లి చేసుకోవడం, ఏదైతే ఫస్ట్ నైట్ తర్వాత గొడవలు పెట్టుకోవడం, ఇంట్లో ఉన్నటువంటి నగలు నగదుతో కూడా పరారీ అవ్వడం, గత కొన్నేళ్లుగా కూడా ఇదే రకమైనటువంటి ఆ పనులు అనేది కూడా ఏదైతే సంధ్య అనే పేరుతో ఉన్నటువంటి మహిళ చేస్తుందని చెప్పుకోవచ్చు. దాదాపు ముప్పై ఆరేళ్ల ఉన్నటువంటి ఈ మహిళ ఇప్పటి వరకు కూడా దాదాపు సుమారుగా యాభై మందిని మోసం చేసినట్టుగా కూడా తెలుస్తుంది. తాజాగా కూడా ఏదైతే తిరుపూర్లో అరవింద్ అనే ఒక అతన్ని పెళ్లి చేసుకోవడం కూడా జరిగింది. అయితే పెళ్లి తర్వాత కొన్ని అనుమానాలు అయితే భర్తకు రావడం కూడా జరిగింది. దీంతో ఆధార్ కార్డు చూపించమని చెప్పడంతో ఆధార్ కార్డు తనిఖీ చేసినటువంటి క్రమంలో ఆ తన పేరు కాకుండా ఏదైతే బయట వ్యక్తి పేరు ఏదైతే భర్తగా ఉండడంతో అనుమానం వచ్చి పోలీసులు ఫిర్యాదు చేశారు. దాని తర్వాత పోలీసులు రంగంలో దిగిన తర్వాత అసలు విషయం అనేది కూడా బయటకు వచ్చింది. ఇప్పటికే ఒక డిఎస్పీ స్థాయి అధికారితో పాటు ఒక ఎస్ఐ ఫైనాన్షియర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా టార్గెట్ గా కూడా చేసుకొని పెళ్లి చేసుకోవడం, పెళ్లి చేసుకున్న తర్వాత మొదటి రాత్రి తర్వాత ఆ వరుసగా గొడవలు పెట్టుకుంటూ కూడా తిరిగి అలిగి వెళ్ళిపోతున్నానంటూ కూడా వెళ్ళిపోవడం, ఇదే రకమైనటువంటి పరిస్థితి. ఒకవేళ తిరిగి ప్రశ్నించినా తిరిగి కాపురానికి రమ్మన్నా కూడా గతంలో ఉన్నటువంటి ఫోటోలు ఏవైతే ఉన్నాయో వాటిని పెట్టడం, లేదంటే బెదిరించడం లాంటివి తిరిగి చేస్తున్నటువంటి క్రమంలో ఎవరో కూడా పరువు పోతుందనేటువంటి ఉద్దేశంతో ముందుకు రానటువంటి పరిస్థితి. కేవలం నలభై ఐదేళ్లు దాటిన పెళ్లి కాని ప్రసాదులే టార్గెట్ గా కూడా ఈ యొక్క మహిళ ఈ మొత్తం తతంగాన్ని కూడా నడిపించినట్టుగా కూడా తెలుస్తుంది. ఇప్పటి వరకు కూడా అఫీషియల్ గా ఏదైతే తిరుపూరుకి చెందినటువంటి అరవిందితో పాటు మరొక ఎనిమిది మంది మాత్రమే అఫీషియల్ గా ఇచ్చారు. కానీ అన్అఫీషియల్ గా మాత్రం దాదాపు యాభై మందికి దాటే ఉంటారు. అది కాకుండా పెళ్లి మాత్రమే కాకుండా ఎంగేజ్మెంట్ పేరుతో కూడా కొద్ది మందిని మోసం చేసింది, కొద్ది మందిని ప్రేమ పేరుతో మోసం చేసింది. ఎంత వచ్చినా కూడా అంత డబ్బులతో వాళ్ళని మోసం చేయడం, మళ్ళీ పరారీ అయిపోవడం, మళ్ళీ వేరే చోటకు మకాం మార్చడం, ఇది గత కొన్నేళ్ళుగా కూడా సంధ్య చేస్తున్నటువంటి ఆ పనిగా కూడా తెలుస్తుంది. అయితే పెళ్లి చేస్తున్నటువంటి క్రమంలో కూడా ఒక్కొక్క చోట ఒక్కొక్క పేరుతో కూడా పెళ్లి చేసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. తాను ఆ అనాథగా ఉన్నానని చెప్పి చెప్పడం కొద్ది మందికి, దాని తర్వాత ఎవరు ఆ లేరు, కొద్దిగా సపోర్టింగ్ గా ఉన్నటువంటి గార్డియన్స్ మాత్రమే ఉన్నారని చెప్పి చెప్పడం, ఇలా రకరకాలుగా గా అక్కడ ఉన్నటువంటి ఎవరైతే నలభై ఐదులు దాటి పెళ్లి కోసం ఎదురు చూస్తున్నటువంటి ఎవరైతే వ్యక్తులు ఉంటారో వారికి ఆ తను ఒక వరంగా మారినట్టుగా వారిని ఆశ పెట్టడం, దాని తర్వాత ఇలా వరుసగా మోసాలు చేస్తూ ఉంది.
Right
సో పోలీసులు అయితే తిరుపూరు పోలీసులు అయితే ప్రస్తుతం ఆ సంధ్యను అదుపులోకి తీసుకున్నారు. పూర్తి స్థాయిలో విచార విచారణ.
right Karthik, thanks for the updates.